Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
అందరికీ నమస్కారం. యశోద హాస్పిటల్ ఈ మీటింగ్కి చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు. సో నా పేరు డాక్టర్ శ్రీనివాస్ బొట్ల. నేను యశోద హాస్పిటల్ మలక్పేట్ బ్రాంచ్లో గత పదిహేను సంవత్సరాల నుంచి న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్లో సీనియర్ కన్సల్టెంట్ న్యూరో సర్జన్గా మరియు హెచ్ఓడిగా నా సర్వీసెస్ అందిస్తున్నాను. So as a neuro surgeon మేము బ్రెయిన్, వెన్నెముక స్పైన్ అండ్ వెన్నుపాము స్పైనల్ కార్డ్ నరాలకు సంబంధించిన సర్జికల్ ట్రీట్మెంట్స్ని అందిస్తాము. సో సాధారణంగా మీకు అందరికీ తెలుసు, మన హ్యూమన్ బాడీలో బ్రెయిన్ది ఒక ప్రత్యేక స్థానం. మనం రోజు ఎన్నో పనులు చేస్తుంటాము, కూర్చుంటాము, నించుంటాము, నడుస్తాము, తిరుగుతాము. అయితే ఈ పనులన్నీ మనం చేస్తాము, అయితే చేయించేది మాత్రం బ్రెయిన్. సో బ్రెయిన్ అందుకే మాస్టర్ కంట్రోల్ ఆర్గాన్ అని అంటారు. సో అలాంటప్పుడు బ్రెయిన్కి ఏదైనా ప్రాబ్లం ఎరైజ్ అయినప్పుడు, అంటే బ్రెయిన్లో ఏదైనా సమస్య తలెత్తినప్పుడు అది డెఫినెట్గా మన బాడీ మొత్తాన్ని ఎఫెక్ట్ చేస్తుంది అనే దాంట్లో అతిశయోక్తి ఏం లేదు. సో అలాంటి బ్రెయిన్కి సంబంధించిన సమస్యల్లో మెయిన్గా మనం అందరూ తెలుసు, బ్రెయిన్ స్ట్రోక్ అంటారు, బ్రెయిన్లో సర్క్యులేషన్ బ్లాక్ అవడానికి సంబంధించి, నెక్స్ట్ యాక్సిడెంట్స్లో బ్రెయిన్ ఇంజురీస్ అట్లాంటివి జరగడం కానీ. సో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్స్. సో ఈ బ్రెయిన్ ట్యూమర్స్ చాలా ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్గా మనము భావిస్తున్నాము. ఎందుకంటే సో ఈ మధ్యకాలంలో బ్రెయిన్ ట్యూమర్స్ మేము ఎక్కువగా చూస్తున్నాము. మేబీ మారిన జీవనశైలి కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఇవన్నిటి వల్ల కావచ్చు బ్రెయిన్ ట్యూమర్స్ ఎక్కువగా డయాగ్నోజ్ అవ్వడం, తరచుగా బ్రెయిన్ ట్యూమర్ పేషెంట్స్ రావడం మనం రెగ్యులర్గా హాస్పిటల్ సెటప్లో మేము యాజ్ ఎ న్యూరో సర్జన్గా చూస్తున్నాము. సో బ్రెయిన్ ట్యూమర్స్కి ఇంత ప్రత్యేకత ఎందుకు అంటే, యాక్చువల్గా బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకు వస్తాయనేది ఇప్పటివరకు ఇంకా తెలుసుకోలేకపోయారు. సో అది ఎవరికి వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది తెలియదు. సో అట్లాంటప్పుడు మన దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటంటే, బ్రెయిన్ ట్యూమర్ వచ్చినప్పుడు ఎంత ఎర్లీగా తెలుసుకుంటే మనం అంత ట్రీట్మెంట్ దానికి ఇచ్చి దాన్ని నివారించుకోవచ్చు కంప్లీట్గా కూడా. సో దాని గురించే ఈరోజు నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను. సో బ్రెయిన్ ట్యూమర్స్లో మెయిన్గా రెండు రకాలు ఉంటాయండి. సో ఒకటి బినైన్ ట్యూమర్ అని అంటారు. సో అది కణితులు లాంటివి. కణితులు అంటే ఒక దగ్గర డెవలప్ అయ్యి అది స్లోగా గ్రోత్ అవుతుంటుంది. ఒక్కొక్కసారి వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా పట్టొచ్చు ఆ బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది అని తెలుసుకోవడానికి. సో ఇంకొకటి మెలిగ్నెంట్ ట్యూమర్ అంటారు. ఇవి చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటాయి దీంట్లో.
Over a period of one or two months నెలల లోపలే చాలా పెద్ద సైజులో పెరిగి, సో దానివల్ల కొన్ని లక్షణాలు రావడం, ఆ లక్షణాలతో మనం పేషెంట్ మన దగ్గర రావడం, టెస్ట్ చేసి చూసినప్పుడు ట్యూమర్ అనేది బయటపడుతుంది. సో ఇట్లా ఈ రెండు రకాల ట్యూమర్స్లో బినైన్ ట్యూమర్స్కి ప్రోగ్నోసిస్ అంటే కొంత బాగుంటుంది. వాళ్ళు కొద్దిగా ఎర్లీగా వచ్చి తొందరగా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే రికవరీ ఎక్కువ ఉంటుంది. మలిగ్నెంట్ ట్యూమర్స్లో కూడా ఎర్లీ ప్రజెంటేషన్ అయినప్పుడు మనం దాన్ని పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. సో ఈ ట్యూమర్స్ సంబంధించి లక్షణాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మెయిన్గా హెడేక్. సో అయితే హెడేక్ అనేది చాలా కామన్ సిమ్టమ్. సో మనలో చాలామందికి కూడా హెడేక్ ఏదో ఒక టైంలో వచ్చి ఉంటుంది. సో అట్లా హెడేక్ వచ్చిన ప్రతిసారి బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని భయపడాల్సినంత అవసరం కూడా లేదు. సో దాంట్లో హెడేక్కి సంబంధించి కొన్ని రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటారు. సో అవి ఏంటంటే ఈ హెడేక్ ఎక్కువ తరచుగా రావడం, కంటిన్యూస్గా ఉండడం, మెడిసిన్స్ తీసుకున్నా కూడా తగ్గకపోవడం, అండ్ హెడేక్ గత కొంతకాలంగా ఉండి ఇప్పుడు దాని ఇంటెన్సిటీ కానీ దాని ఫ్రీక్వెన్సీ కానీ అంటే సివియారిటీ చాలా హెవీ, ఇదివరకు మైల్డ్ హెడేక్ వచ్చేది ఇప్పుడు హెవీగా హెడేక్ వస్తుంది. ఇట్లాంటి లక్షణాల మార్పు కానీ ఇవేమన్నా వచ్చినప్పుడు మనం కొంచెం డౌట్ పడాల్సిన అవకాశం అయితే ఉంటుంది. నార్మల్ హెడేక్ గురించి రెగ్యులర్గా ఎప్పుడు వచ్చేదాని గురించి ఎక్కువ వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో హెడేక్తో పాటు ఇంకా కొన్ని లక్షణాలు ఏంటంటే లోకలైజింగ్ సైన్స్ అంటాము. దాంట్లో భాగంగా డిజినెస్ అంటే కళ్ళు తిరిగినట్టుగా అవడం, స్పీచ్ ప్రాబ్లమ్స్ మాట తడబడ్డం కానీ, కాళ్ళు చేతులు ఒక సైడ్ కాలు చేయి కానీ ఫేస్ కానీ వీక్నెస్ రావడం, ఇంకా బ్యాలెన్స్ మన నడవడంలో కూడా కొంచెం ఏమైనా ఇబ్బంది అనిపించడం, తూలుతూ నడిచినట్టుగా అనిపించడం కానీ, అండ్ వామిటింగ్స్ వామిటింగ్స్ అవడం ఆర్ వెయిట్ లాస్, ఇట్లాంటి వేరే లక్షణాలు కనుక ఉన్నట్టయితే సో బ్రెయిన్లో ఇంకేదైనా ప్రాబ్లం, ఈవెన్ ట్యూమర్ కాకపోయినా ఏదైనా వేరే ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది అనే ఆ డౌట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటప్పుడు మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిసి ఒకవేళ వాళ్ళ అడ్వైస్ ప్రకారంగా మనం స్కాన్ కానీ ఏదైనా చేయించుకొని ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి ఎర్లీగా ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేయడం వల్ల కంప్లీట్గా నివారించుకునే అవకాశం కూడా ఉంది. సో ఇలాంటి విషయంగా మనం మాట్లాడేటప్పుడు మనం ఈరోజు మన ముందున్నారు హరిలాల్ గారు. He came to us, మా దగ్గరికి వచ్చారు తను. సో ఏంటంటే గత టూ మంత్స్ నుంచి headache, especially headache and weight walking difficulty అంటే నడవడము కష్టంగా అవడం, డిజీనెస్ రావడం అండ్ వామిటింగ్ సిమ్టమ్స్తో మా దగ్గర రావడం జరిగింది. తనకు ఈ సిమ్టమ్స్ అన్నీ చూసి తను ఎగ్జామిన్ చేసిన తర్వాత సో స్కాన్ చేయించి మనం చూసినప్పుడు బ్రెయిన్ ట్యూమర్ అనేది మనం డయాగ్నోజ్ చేయగలిగాము. సో ఈ ట్యూమర్ ప్రత్యేకత ఏంటంటే అంటే రేర్ ట్యూమర్ ఇది. ఎలా అంటే బ్రెయిన్లో మనకు పెద్ద మెదడు, చిన్న మెదడు అని ఉంటుంది. ఈ చిన్న మెదడు భాగంలో కణుతులు అనేవి కొంచెం కాంప్లెక్స్ ఉంటాయి. ఎందుకంటే చిన్న మెదడు దగ్గర చాలా చిన్న ప్లేస్ ఉంటుంది. అందులో ట్యూమర్ వచ్చినప్పుడు పక్కనున్న నరాలు అవన్నీ ఒత్తిడి వల్ల వాటి మీద వాటి పనితీరు అనేది ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే బ్రెయిన్ స్టెమ్ అనేది, సో మనం వైటల్ స్ట్రక్చర్స్ అంటాం, మన హార్ట్ కానీ లంగ్స్కి కానీ సంబంధించిన నరాలు ఉండే ప్లేస్ అది. సో ఆ ప్లేస్ని కూడా కంప్రెషన్ చేయడం వల్ల సో ఈ పోస్టీరియర్ ఫోసా సెరిబెల్లార్ ట్యూమర్ అనేది చాలా రేర్ అండ్ చాలా కాంప్లెక్స్ ట్యూమర్ మెయిన్గా. సో ఇట్లాంటి ప్లేస్లో ట్యూమర్ రావడం అనేది కొంచెం కష్టతరమైన ప్రాబ్లం అనమాట. సో అలాంటప్పుడు మేము ఎక్కువగా లేట్ చేయకుండా వెంటనే తనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఇలా మీకు ఉందండి అన్నగారు ప్రాబ్లం, సో దీనికి సర్జరీ చేయాల్సిందే. సర్జరీ చేసి మనం ట్యూమర్ను తొలగించడం వల్ల మనకు రికవరీ అనేది కొంచెం తొందరగా అయ్యే అవకాశాలు ఉంటాయని ఆ ట్యూమర్ సర్జరీ కూడా చేయడం జరిగింది. సో ఇట్లాంటి surgeries, especially brain tumour surgeries, బ్రెయిన్కి సంబంధించిన వేరే సర్జరీస్ కూడా చేసేటప్పుడు మనకు టెక్నాలజీ అనేది చాలా వాడుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే బ్రెయిన్ చాలా ప్రీషియస్. చిన్న పార్ట్లో కూడా ఎన్నో వందల వేల లక్షల నరాలు ఉంటాయి ఒక చిన్న భాగంలో. సో అట్లాంటప్పుడు మనం బ్రెయిన్ ట్యూమర్ ఎక్కడుందో ఎగ్జాక్ట్గా అదే ప్లేస్లో మనం సర్జరీ చేయడానికి మనం ట్రై చేయాలి. కొంత కూడా డీవియేట్ అవ్వడానికి అక్కడ ఛాన్స్ లేదు, స్కోప్ ఉండదు. సో అట్లాంటప్పుడు మనం దానికి న్యూరో నావిగేషన్ అని ఒక ఎక్విప్మెంట్ ఉంటుందండి. మేము యశోద హాస్పిటల్ మలక్పేటలో న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్ చాలా వెల్ డెవలప్డ్ డిపార్ట్మెంట్, అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో ఈ నావిగేషన్ ఎక్విప్మెంట్ ఎలా పనిచేస్తుందంటే, మనం రొటీన్గా మనం రోజు కార్లో కానీ మన మొబైల్లో పెట్టుకుంటాం కదా నావిగేషన్ అని, ఏదైనా ప్లేస్కి వెళ్ళాలంటే దారి చూపిస్తున్నట్టు. సో ఈ ఎక్విప్మెంట్ ద్వారా మనం స్కాన్ ఫీడ్ చేసినప్పుడు ఈ నావిగేషన్ ఎక్విప్మెంట్ మనకు ఆ ట్యూమర్ ఎగ్జాక్ట్లీ ఎక్కడుందో మనల్ని అక్కడికి తీసుకెళ్తుంది. సో దానివల్ల పక్కనున్న బ్రెయిన్ని ఏ మాత్రం డిస్టర్బ్ చేయకుండా మనం ఓన్లీ ట్యూమర్ మీదనే కాన్సన్ట్రేట్ చేసి ట్యూమర్ సర్జరీ చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఈ నరాలు అనేవి చాలా సున్నితంగా ఉంటాయి కాబట్టి వాటిని మ్యాగ్నిఫై చేసి చూడాలి. వాటిని నార్మల్గా కళ్ళతో మనం చూసి చేయలేము. సో దాని గురించి operating microscope, high end operating మైక్రోస్కోప్ని use చేసి ఈ ట్యూమర్ని తక్కువ బ్లీడింగ్తో, ఎక్కువగా బ్లడ్ లాస్ కూడా జరగకుండా సర్జరీ ఆల్మోస్ట్ ఐదారు గంటల సర్జరీ ఎక్కువ బ్లడ్ లాస్ లేకుండా నిదానంగా మైక్రోస్కోపిక్ పద్ధతుల ద్వారా చేయడం జరిగింది. సో అనుకున్నట్టుగానే మేమంతా ప్లాన్ చేసుకునే చేసాం కాబట్టి సో రికవరీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఐసీయూలో కూడా ఎక్కువసేపు తను ఉండకుండా వెంటనే వితిన్ నెక్స్ట్ డేనే ఐసీయూ ఐసీయూ నుంచి బయటికి షిఫ్ట్ చేయడం, ఆ తర్వాత వితిన్ ఫ్యూ డేస్లో డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. అండ్ తను కంప్లీట్గా ట్యూమర్ నుంచి కోలుకొని ఉన్న తర్వాత మనకు ట్యూమర్ బయాప్సీ అనేది వచ్చింది. దాంట్లో అది ఈ ట్యూమర్ పేరు సాలిటరీ ఫైబ్రస్ ట్యూమర్ అని అంటారు. ఇది ఎక్స్ట్రీమ్లీ రేర్ ట్యూమర్ అనమాట. బ్రెయిన్ ట్యూమర్స్లోనే మొత్తం మీద లెస్ దెన్ వన్ పర్సెంట్, అంటే వంద కేసెస్లో ఒకరు కూడా ఈ సాలిటరీ ఫైబ్రస్ ట్యూమర్ అనే వాళ్ళు ఉండరు. సో అలాంటి రేర్ ట్యూమర్, that చిన్న మెదడు భాగంలో ఉండే సాలిటరీ ఫైబ్రస్ ట్యూమర్ అనేది ఇంకా ఎక్కువగా రేర్ అనమాట. సో ఆ ట్యూమర్ని మనము హై ఎండ్ ఎక్విప్మెంట్ కానీ, మైక్రోస్కోపిక్ పద్ధతులు కానీ, ప్రాపర్ ఎగ్జామినేషన్, డయాగ్నోసిస్ అన్నీ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల పేషెంట్కి ఎలాంటి హాని జరగకుండా, అంటే జనరల్గా బ్రెయిన్ సర్జరీస్లో మనం కాలు చెయ్యి వీక్నెస్ రావడం, పారలైజ్ అవ్వడం అట్లాంటి లక్షణాలు వింటుంటారు. చాలామంది అపోహ కూడా ఉంటుంది, సర్జరీ తర్వాత మనకేమైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని అంటుంటారు సొసైటీలో. సో దానికి నిదర్శనమే మన ముందు ఇప్పుడు హర్లాల్ గారు కూర్చున్నారు. ఈజ్ మీరు చూసారు, ఇప్పుడు నడుచుకుంటూ తనే రావడం జరిగింది, ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. సో డెఫిసిట్ ఏమీ లేకుండా సక్సెస్ఫుల్గా సర్జరీ మనం పూర్తి చేయడం జరిగింది. సో అది గ్రేడ్ త్రీ ట్యూమర్ కాబట్టి దానికి రేడియేషన్, సర్జరీతో పాటుగా రేడియేషన్ అట్లాంటివి కూడా ఇస్తాం మేము. ఆ ట్రీట్మెంట్స్ కూడా తీసుకొని ఆ ట్యూమర్ని జయించే అవకాశాలు మనకు ఎక్కువగా ఉన్నాయి. Thank you.
నా పేరు హరిలాల్ అండి.
దగ్గర.
ఇప్పుడు నాకైతే హెల్త్ పరంగా అయితే బాగానే ఉందండి. సార్ కూడా రెస్పాన్స్ బాగా అవుతారు. ఫోన్ చేసి లిఫ్ట్ చేస్తారు, మాట్లాడతారు. ఏమైనా వాంతి అయినప్పుడు ఒక ట్యాబ్లెట్, సిరప్ ఏదైనా వాట్సాప్లో సెండ్ చేస్తారు. నేను తెచ్చుకుంటాను, తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. ఇప్పుడు పర్లేదు, నా హెల్త్ పరంగా బాగానే ఉంది.
మీకు ఏ సమయంలో వెళ్ళారు హాస్పిటల్కి? మీకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు
కంటిన్యూ హెడేక్ వచ్చింది నాకు వన్ సైడ్. అయితే మామూలు హాస్పిటల్ పోయాను, ట్యాబ్లెట్ ఇచ్చారు, తగ్గలేదు. దాని తర్వాత ఇక్కడ బాలాజీ న్యూరోకి వచ్చాను మామనార్. ఇక్కడ వాళ్ళు ఎంఆర్ఐ తీసి చూశారు. చూసినాక వెంబడే చెప్పారు, మీరు సర్జరీ అవుతుంది మీకు, మీరు అక్కడ యశోద హాస్పిటల్ పోవాలని అంటే వెంబడే వెళ్ళాను నేను. వన్ డేలో వెళ్ళాను. వెళ్ళాక సార్ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని సర్జరీ చేశారు నాకు.
ఎట్లా చూశారు హాస్పిటల్లో? ఆర్థిక పరంగా కూడా కొద్దిగా వెసులుబాటు ఇచ్చారు సార్.
మంచిగా చూసుకున్నారు సార్, రెస్పాన్స్ కూడా మంచిగా చేసుకున్నారు.
కొద్దిగా రీజనబుల్ కూడా అయిందా అమౌంట్? అయితే రీజనబుల్ రేట్లోనే చేశారా యశోద?
Reasonable reasonable rate reasonable రేట్లో
Insurance.
ఇక మళ్ళీ మీ పనులు మీరు చేసుకోగలుగుతారా బయట?
ఇప్పుడు నాకు వన్ మంత్ అయింది సర్జరీ, రెస్ట్ తీసుకుంటున్నాను. ఇన్సూరెన్స్ కూడా వచ్చిందండి, ఇన్సూరెన్స్ కూడా వచ్చింది.
ఇప్పుడు మొత్తం సొంతంగా నడవగలుగుతున్నారా? మొత్తం వెళ్తున్నారా?
ఒక్కరే నడవగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను.